మనకు అందరికీ ఇష్టమైన దేవుడు ఏకపత్ని వ్రతుడు రాముడు.
అవును.
పెండెంట్ మనం డిటాచబుల్ చేసుకోవచ్చు. ఈ కుందంది కూడా సపరేట్గా నెక్లెస్ లాగా వేసుకోవచ్చు.
ఇది కూడా 7 in 1 Okay.
7 in 1. So only necklace వరకు సెట్ చేసుకోవచ్చు, ఓన్లీ ఇక్కడ వరకు కూడా వేసుకోవచ్చు. లేబీ స్టైల్లోనే కొంచెం డిజైనర్ డిఫరెంట్, మనకి చాలా అందంగా ఉంటుంది.
35 గ్రామ్స్ 50 గ్రామ్స్ నగలాగా హెవీగా కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి క్యూట్గా. ఇది మీకు గ్రామ్స్ వైజ్ కూడా చాలా తక్కువ ఉందండి, 17 అండ్.
అందంగా ఉంది చూడండి. సైడ్కు కూడా లక్ష్మీదేవి పెండెంట్స్, గొట్టపూసలు అన్నీ వచ్చాయి.
వావ్, జిలేబీ ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు మ్యాంగో కూడా ట్రెండింగ్లో ఉంది.
మ్యాంగో కూడా.
రెండింటితో మిక్స్ చేసి ఎంత బాగుంది మ్యామ్, భలే క్యూట్ ఉంది, మంచి designer piece.
So this is also very unique. ఇంత వెరైటీ కాన్సెప్ట్లు ఎక్కడా లేదు, అంటే చాలా బాగుంది మనకి. కుందన్ అండ్ జిలేబీ అండ్ లక్ష్మీదేవి అండ్ ముత్యాలు, గ్రీన్స్ కూడా వచ్చాయి.
లక్ష్మీ కాసు. అండ్ ఇది ఎంత యూనిక్ కాన్సెప్ట్ మ్యామ్. ఈ ఎలిఫెంట్స్, లక్ష్మీ అమ్మవారు మంచి డిఫరెంట్గా ఉంది పీస్ అనేది. ఇక్కడంతా మ్యాంగోస్ చాలా బ్రాడ్గా వచ్చిందండి, బాగుంది డిజైన్ కూడా.
మ్యాంగోస్
బ్రైడల్ కలెక్షన్ ఒకే దగ్గర మ్యామ్.
అందండి. సో శనివారం రోజు ఇది వేసుకుంటారు, ఇది మంగళవారం రోజు, ఇది శుక్రవారం రోజు, ఇది మండే
ఓకే ఓకే. ఓ మీకు చాంద్బాలి అండ్ నవరత్నాలు, లక్ష్మీ అమ్మవారి.
లక్ష్మీ అమ్మవారు.
అందరికీ నమస్తే, welcome back to Bsmart Everyday and RR Jewellers. So RR Jewellers నుంచి పెద్ద షోరూమ్ అయ్యాక మనందరికీ చాలా ఎగ్జైటింగ్ న్యూస్ అండి. దసరా దివాళీ బంపర్ ఆఫర్స్ పెట్టారు. అసలు ఎంత ఎగ్జైటింగ్ ఉందో మ్యామ్, ఎందుకంటే ఎవరికి సాధ్యం కానీ అతి తక్కువ Wastage and making ఛార్జెస్తో పెట్టేశారండి.
Thank you. Wastage.
ఆఫర్స్ మీ నోట్తోనే చెప్పండి మ్యామ్.
సో వేస్టేజ్ వచ్చేసి 9.99% నుంచి స్టార్ట్ అయిందండి. మేకింగ్ ఛార్జెస్ మీద 50% ఆఫర్.
మ్యామ్ స్టార్ట్ అయ్యింది అంటే దేని మీద?
మన కుందన్ నగలు, నక్షి నగలు అండ్ లైట్ వెయిట్ నగలు, అన్ని నగల మీద. ఇటాలియన్ జ్యువెలరీకి మాత్రం రావు, అవి చాలా వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. సో కొన్ని
డైమండ్ అండ్ ఇటాలియన్ కాకుండా ఇంకా ఆల్మోస్ట్ అన్ని నగల పైన, కుందన్ నగల మీద అసలు ఎవరు ఎవరు మ్యామ్ ఈ ఆఫరు?
అన్ని నగలు. అవునండి,
నేను ఎక్కడ వినలేదండి. 9.99 వేస్టేజ్ అనేది కుందన్ నగల పైన ఎవ్వరు ఇవ్వరు. అండ్ మేకింగ్ ఛార్జెస్ పైన కూడా 50% డిస్కౌంట్ ఉంది. ఎప్పటిదాకా మ్యామ్ ఈ ఆఫర్స్?
అక్టోబర్ 10th నుంచి అండి.
అక్టోబర్ 10th వరకా? అక్టోబర్ 10th వరకు మాత్రమే.
అవునండి,
ఓకే డన్. దివాళీ వరకు ఇవ్వచ్చు కదా?
దివాళీ వరకు చూద్దామండి, కస్టమర్స్ రెస్పాన్స్ బట్టి.
సో ప్రజెంట్ అయితే అక్టోబర్ 10th వరకు ఇచ్చారు. సో యాజ్ ఎర్లీ
దివాళీకి చాలా ముందే కొనుక్కుంటారు కాబట్టి అంతవరకు మనం ఇచ్చాము.
అవును.
సో కస్టమర్ రెస్పాన్స్ బట్టి మనం చూద్దాము, ముందు కావాలంటే ఇంకా ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు.
ఓకే, sure ma'am, thank you so much. And ఈ వీడియోలో వచ్చేసి మీకు చాలా రకాల లైట్ వెయిట్ నెక్లెస్లు అండి. ఒక 22 గ్రామ్స్లో కూడా మంచి designer concept like mango and jalebi blend చేసినవి వీళ్ళ దగ్గర సూపర్ హిట్ అయిన డిజైన్స్ అన్నింటినీ హ్యూజ్ వెరైటీస్ పెట్టారు. లైట్ వెయిట్ నెక్లెసెస్, హారాలు, కుందన్ నగలు,
హారాలు, ముత్యాలతో చేసిన నగలు, నక్షి నగలు, బీడ్స్ను, బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా ఉందండి.
బీడ్స్, బ్రైడల్ నగలు. యా,
సో బ్రైడల్కి మనకి 100 గ్రాముల్లో long chain, necklace and ear rings, గాజులు అన్నీ వచ్చేటట్టు మనం సెట్ చేస్తున్నాము.
సో ఇక్కడ నుంచి ఆ చివరి వరకు చాలా రకాల నగలు ఈ వీడియోలో చూపిస్తామండి. మిస్ కాకుండా మొత్తం చూడండి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అదా మేడం, జ్యువెలరీ డిజైనర్ కాబట్టి ప్రతి ఒక్క నగ కూడా యూనిక్గా ఉంటుంది.
సో ఈ ఇన్ని వందల కలెక్షన్స్లో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం పూర్ణిమ. సో మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి.
Yes ma'am.
మన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ చూస్తే రామ పరివార్తో మనకందరికి ఇష్టమైన దేవుడు ఏకపత్ని వ్రతుడు రాముడు.
అవును.
సో పెండెంట్ మనం డిటాచబుల్ చేసుకోవచ్చు. ఈ కుందంది కూడా సపరేట్గా నెక్లెస్ లాగా వేసుకోవచ్చు. ఎంత డిజైన్!
దీన్ని మినిమం 3 in 1గా వాడచ్చండి. ఇదంతా హెయిర్ యాక్సెసరీగా చాలా రకాలుగా వాడచ్చు. సో ఈ వీడియోలో మనం నగలు కూడా ఎక్కువ వెరైటీలు చూపిద్దామండి.
అవునండి.
ఇంత హెవీ పీసెస్ పైన కుందన్ పైన మినిమమ్ బయట షోరూమ్స్లో 18% ఉంటుంది కదా. కుందన్ పైన ఎవరు ఆఫర్లు ఇవ్వరండి, నార్మల్ లైట్ వెయిట్ వాటి మీదనే ఇస్తారు. కానీ మనకి ఇప్పుడు ఇక్కడ ఇవి కూడా 9.99 వేస్టేజ్తో వచ్చేస్తున్నాయి. మేకింగ్ ఛార్జెస్ పైన 50% ఆఫ్.
అవును.
నెక్స్ట్ నగ కూడా చూద్దామమ్మా.
ఇది చూడండి, కుందన్ అంటే లక్ష్మీదేవి వచ్చి ఇక్కడ పైన మనము బాల్స్ మాల లాగా తయారు చేసి ఇచ్చాము. జిలేబీ స్టైల్లోనే కొంచెం డిజైనర్ డిఫరెంట్. మనకి చాలా అందంగా ఉంటుంది ఈ పీస్. సింగిల్ పీస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
అవును.
ఇది కూడా అంటే మనకి 7 in 1. ఇది డిటాచబుల్, ఇది డిటాచబుల్, ఇది డిటాచబుల్.
ఓ
మనం నెక్లెస్ మొత్తం ఈడి వరకు కూడా వేసుకోవచ్చు. సో ఓన్లీ పెండెంట్ సపరేట్గా వాడుకోవచ్చు. కంటి తీసుకుందాము, ముత్యాల బీడ్స్ ఉన్నాయి మన దగ్గర, నల్ల పూసలు ఉన్నాయి, చైన్ ఉంది, గోల్డ్ చైన్లు అట్లా వేసుకోవచ్చు.
ఈ పెండెంట్ 7 in 1 అండి. అసలు చూడ్డానికి కూడా భలే అందంగా ఉంది మ్యామ్. ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుంది ma'am? Around
This is around 75 plus.
85 గ్రామ్స్లో ఉంది.
Okay, 85.
ఓకే, సింపుల్గా ఇవేం లేకుండా ఈ బాల్ ఇక్కడ పెట్టేసుకొని ఒక యూ షేప్ నెక్లెస్ లాగా కూడా భలే ఉంది మ్యామ్.
అవునండి.
ఇది డిజైన్ మాత్రం సూపర్ ఉంది. వర్త్ ఆఫ్ బయింగ్ అండి. 85 గ్రామ్స్లో 7 రకాలుగా వాడచ్చు.
సో ఆల్మోస్ట్ 7 to 8 varieties వాడచ్చు.
వావ్.
ఇది కానీ రౌండ్గా రాకపోతే మనకు ఏమంటారు, ఫ్లెక్సిబుల్గా అనేది ఉండింటే జడ కూడా వేసుకోవచ్చు.
ఓకే, అవును అవును. Next light weight necklace.
ఇది నక్షి.
Okay,
ఇది నక్షి, ప్లెయిన్ నక్షి 35 గ్రామ్స్లో ఉందండి. చూడండి వర్క్ ఎంత బాగుందో. మనకి ఇక్కడ కోరల్ వచ్చింది, గ్రీన్ వచ్చేసింది, ఎంత అందంగా ఉంది చూడండి వర్క్.
yeah,
so ఇలాంటివి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది లాంగ్లో కూడా ఉంది. ఇప్పుడు మనకి సేమ్ ఇది లైట్ వెయిట్లో ఉంది. This is 21 grams, only 21.
21 grams Krishna pendant, corals and ఇదంతా కూడా మంచి యూనిక్ పీసెస్ యాడ్ అయ్యాయండి.
నేను వేసుకున్నది చూడండి ఎంత అందంగా ఉందో.
Yes ma'am, ఓన్లీ 35 గ్రామ్స్.
35 grams అంతే.
50 గ్రామ్స్ నగలాగా హెవీగా కనిపిస్తుందండి. Yeah
35 గ్రామ్స్లో చాలా అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్క పీస్ వేసుకుంటే కూడా మనకి బాగా clarity అనిపిస్తుంది.
yeah
ఇప్పుడు నేను వేసుకున్న చీరకు కూడా ఆరెంజ్ కలర్ వచ్చేసరికి ఇంకా అందంగా కనిపిస్తుంది.
yes ma'am.
Emerald ఇది వచ్చేసరికి.
యా, చాలా బాగుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి కూడా మనం ప్యూర్ హెవీ గోల్డ్ని పైరప్ చేసి స్టైల్ చేయొచ్చు.
సో ఇది కూడా డిజైనర్గా ఉంది చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది కూడా అంతే 35 గ్రామ్స్ ఆ రేంజ్లో.
ఈ షేప్ బాగుంటుంది మ్యామ్ పెట్టుకున్నప్పుడు. 35 గ్రామ్స్ అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చినట్టే అండి. మీకు నచ్చితే నగని ఏదైనా స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాని డీటెయిల్స్ అన్నీ కూడా. గోల్డ్ రేట్.
మనం పైన ఉండే నంబర్స్కి మనకు మెసేజ్ చేస్తే మనం డీటెయిల్స్ పంపిస్తాం. 35 గ్రామ్స్ అంటే ఈ రోజు లెక్కలో అరౌండ్ 4 లక్షల పైన అవుతుంది.
అవును.
సో అలా లెక్క వేసుకోండి.
ఓ యా, అవును
మనకి ఇప్పుడు ఆల్రెడీ లక్ష దాటిపోయింది. ఇంకా అంటే తొందరగా తీసుకోండి. అంటే దివాళీకి అయితే ఆల్మోస్ట్ 1,25,000 అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓ
ఇప్పుడు ఆల్రెడీ 1,18,000 ఉందండి బంగారు ప్యూర్ది.
అవును.
సో 1,25,000 అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొనే వాళ్ళు ఉంటే కొంచెం ముందు ఒక 10-15 రోజుల ముందు కొన్నారనుకోండి, అట్లీస్ట్ ఒక 20-30 వేలు సేవ్ చేయొచ్చు.
ఓకే. అవును.
అందులో ఇప్పుడు మనకు ఆఫర్ కూడా నడుస్తుంది కాబట్టి ఇంకొంచెం ఆఫర్ save చేయొచ్చు.
Best time.
అవును.
ఎస్, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ నగలేనండి. ఎంత బాగుందో చూడండి క్యూట్గా. ఇది మీకు గ్రామ్స్ వైజ్ కూడా చాలా తక్కువ ఉందండి. 17.5 గ్రామ్స్, 18 గ్రామ్స్ బిలోలోనే ఉంటుంది. అండ్ మనకి ఇలాగా చాంద్బాలి స్టైల్లోనే కుందన్ నగే హారంలో వచ్చిందండి. ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది ma'am
This is also very light weight, 30 గ్రామ్స్లో ఉంది. అండ్ రూబీ అండ్ ముత్యాలతో పేరప్ చేశారు. అండ్ సింపుల్, ఏమి ఎక్కువ హంగామా లేదు. మన అమ్మ వాళ్ళు అట్లా కొంచెం ఏజ్ వాళ్ళు బరువు ఎక్కువ ఉండకూడదు, బీడ్స్ ఎక్కువ ఉండకూడదు అనేటప్పటికి ఇట్లా వస్తాయి.
బాగుంటుంది. Yes ma'am.
See, this is highlight.
Next మన దగ్గర హాట్ సెల్లర్.
ఎంత బడ్జెట్లో ఉంటుంది చూడండి, గెస్ చేయండి.
చూడ్డానికి హెవీగా ఉంది అండ్ ట్రెండీగా ఉంది మ్యామ్. జిలేబీ ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు మ్యాంగో కూడా ట్రెండింగ్లో ఉంది.
మ్యాంగో కూడా.
రెండింటితో మిక్స్ చేశారు. సూపర్ ఉంది. ఎంతలో వచ్చేసిద్ది మ్యామ్?
మీరు ఒక వర్డ్ చెప్తే మేము దానికి చెప్పొచ్చు.
ఒక మినిమం 30 గ్రామ్స్ దానిలాగా కనిపిస్తుంది.
Only 21 grams,
21 grams, super.
19, 20, 21 ఆ రేంజ్లోనే వస్తున్నాయి ఇవి.
Okay.
So depends on the each piece అండి. సో చూడండి,
కంటిలాగా నెక్లెస్ లాగా సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంటుంది.
Yeah.
ఇప్పుడు జిలేబీ ట్రెండింగ్ కదా, జిలేబీలో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు అరౌండ్ 90 గ్రామ్స్ వరకు చాలా అంటే వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇది చూడండి, ఇది కుందన్లో ఉంది.
Okay.
Kundan with Lakshmi and ఏనుగులు వచ్చేసరికి చాలా ప్రిటీగా ఉంది మనకి పీస్.
Yes ma'am.
మీరు వేసుకున్నది అయితే ఇంకా బాగుంది ఈ పూర్ణిమ.
Yeah, ఇది కూడా మన షాప్ నుంచి. సో కుందన్లో ఇది కూడా 7 in 1?
This is 7 in 1, 7 in 1.
Okay.
So only necklace వరకు సెట్ చేసుకోవచ్చు, ఓన్లీ ఇక్కడ వరకు కూడా వేసుకోవచ్చు, ఓన్లీ ఈ పెండెంట్ వరకు సపరేట్గా వేసుకోవచ్చు. ఇవి కంటికి, నల్ల పూసలకి అట్లా కూడా పేరప్ చేసుకోవచ్చు మనం.
Okay.
So depends on the customer choice అండి. ఇది జడబిళ్ళలా కూడా పెట్టచ్చు, పిల్లలకి టీకా లాగా యూజ్ చేసుకోవచ్చు.
మీరు కొనేటప్పుడైతే మీకు ఆ 7 in 1 ఎలా పెట్టుకోవాలి ఇంకా మీ క్రియేటివ్గా పెట్టుకునేలాగా చూపిస్తారు. Yes ma'am. Wow, ఇవన్నీ చాలా డిఫరెంట్గా వచ్చాయి మ్యామ్ కుందన్లో.
Very exclusive collection, jalebi collection అండి. సో ఇప్పుడు అంతా హాట్ ట్రెండింగ్ టాపిక్, జిలేబీ కొందామంటే రెడీ అంటున్నారు.
వావ్, ఎంత బాగుంది మ్యామ్, భలే క్యూట్ ఉంది, మంచి డిజైనర్ పీస్.
సో చాలా హస్బెండ్స్ కన్ఫ్యూజ్ అయిపోయి జిలేబీ కొందామంటే రెడీ రెడీ కొనేసేయండి అని చెప్తున్నారు. మీరు అక్కడ నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ జిలేబీ నెక్లెస్ కొనిచ్చేసేయండి.
సో మామూలుగా కుందన్ వెంటనే ఈ రేటుకి ఇవ్వరండి. 99.99% అనేది మనకు మార్కెట్లో ఎక్కడా ఇవ్వరు. సో మనకి ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇంత మంచి డిజైనర్ పీసెస్ పైన కూడా ఈ వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ పైన ఇంత డిస్కౌంట్స్ ఇస్తున్నారు కాబట్టి, డిజైన్స్ కూడా ఇంత సూపర్గా ఉన్నాయి కాబట్టి మీరు డెఫినెట్గా try చేయొచ్చు.
ఇది చూడండి, this is also very unique. See,
yeah,
this is also very unique and పెట్టుకుంటే సింగిల్ పీస్ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
భలే ఉంది మ్యామ్, యూనిక్గా ఉంది అసలు, చాలా క్యూట్గా ఉంది.
ఇది చూడండి మనకి అవును.
దీనికి మ్యాచింగ్ కమ్మలు కూడా ఉన్నాయండి. బాగుంది ఇది. మంచి కొంచెం బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డిజైన్ లాగా యూనిక్ ఉంది.
అంటే అన్నీ ఒకదానికి ఒకటి మ్యాచ్ కాకుండా ఉన్నాయండి. ఇవి చూడండి, జస్ట్ ప్లెయిన్ స్టోన్స్లో ఉంది మనకి. ఇట్లా కుందన్ వద్దు అనుకునే వాళ్ళకి కుందన్ లేకుండా జస్ట్ స్టోన్స్తో రూబీ, ఎమరాల్డ్, గ్రీన్స్.
ఓకే, మన ట్రెడిషనల్ డిజైన్ ఇంకా.
ఇది కూడా అంతే, ఇది కూడా అంతే, స్టోన్స్తో మనకి ముత్యాలు, రూబీస్.
ఓకే, అంటే అన్ని డిజైనర్ నగలే కాదు కదా, మనకి మంచి ట్రెడిషనల్ లుక్, ఎవర్
అంటే ఎవరి టేస్ట్ వాళ్ళకండి.
ట్రెండింగ్ డిజైన్స్ మ్యామ్ ఇవి కూడా.
అవునండి. ఇప్పుడు
ఇవన్నీ ఎన్ని గ్రామ్స్లో వస్తాయి మ్యామ్?
ఓన్లీ 30-35 గ్రామ్స్ అంతే.
35 గ్రామ్స్ అరౌండ్లోనే ఉన్నాయండి. ఓకే, సో కుందన్లోనే ఇంకొన్ని డిజైనర్ నగలు. అండ్ ఇది చూడండి అసలు ఎంత యూనిక్ ఉందో ఈ నగ. దీంట్లో చాలా కాన్సెప్ట్స్ వచ్చాయండి. మీకు చాంద్బాలి ఉంది, ఎలిఫెంట్స్ ఉన్నాయి, కుందన్ ఉంది.
ఎంత పెద్ద పెండెంట్ చూడండి మధ్యలో.
యా, మంచిగా ఇట్లా నెక్కు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. గ్రామ్స్ వైజ్ చూసుకుంటే నెట్ వెయిట్ 55 గ్రామ్స్ పడుతుంది.
అంతే, చాలా తక్కువ.
యా, ఎస్, <laughs>
చూడ్డానికేమో 70-80 గ్రామ్స్ నగలాగా ఉంది.
గ్రామ్స్ లాగా ఉంది. సాలిడ్ డిజైన్ అండి.
ఇది చూడండి, చాలా క్యూట్ అది, ఎంత ప్రిటీ ఉందో. సింపుల్గా మనకి చిన్న సెట్స్ ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు ఎంత బాగుంటుంది.
యా, మీరు నయనతార గారి యాడ్స్లో తను ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటారండి కొన్ని బిగ్ బ్రాండ్స్లో. ఆ డిజైన్ అనమాట. చాలా ప్రిటీ ఉంది, స్టైలిష్ ఉంటుంది. వెస్ట్రన్ షర్ట్స్ మీద కూడా బాగా స్టైల్ చేయొచ్చు దీన్ని. Yes,
See this one, this is also chandbali style. Side peacocks వచ్చేసరికి భలే బ్యూటిఫుల్గా ఉంది.
యా, అంటే ఇవన్నీ టైమ్లెస్ డిజైన్స్ అండి. మనం ఎన్ని ఇయర్స్ వచ్చినా కూడా పెట్టుకోగలిగే నగలు. అండ్ ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ ఇంకా డిజైనర్ కాన్సెప్ట్ అండి. 2 in 1లో మనకి మోజనైట్ అండ్ కుందన కాంబినేషన్ ma'am.
ఇది కుందన్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్.
ఓకే,
ఇది పోల్కి డైమండ్ వస్తుంది, ఇవి పోల్కి వస్తుంది.
ఓకే, 2 in 1. ఒక వైపున వైట్, ఇంకొక వైపున గ్రీన్.
గ్రీన్ మనకి రెడ్ గ్రీన్ కూడా కాంబినేషన్ వచ్చింది, రెడ్ వైట్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయి, మనకి యాడ్ అవుతూనే ఉంటాయి designs. See this is jalebi. And ఇక్కడ చిన్న కుందన్స్ ఇచ్చి ఇక్కడ కింద లేయర్స్ ఇచ్చేసరికి ఎంత అందంగా ఉంది చూడండి. సీ this కాసులు స్టైల్.
అవును మ్యామ్, సింపుల్గా ఎలిగెంట్గా ఉంది. కుందన్ పెట్టుకోవాలి, కొంచెం ఏజ్ గ్రూప్ని బట్టి కూడా బాగుంటుంది.
See this,
cute ఉంది మ్యామ్. అంటే కుందన్ కాన్సెప్ట్, కాస కాన్సెప్ట్ టుగెదర్ వచ్చింది.
guess the weight,
ఇంకొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది మ్యామ్, 30 గ్రామ్స్ దానిలాగే ఉంది.
only 27.
27. యా, ఓకే. జిలేబీలోనే ఇంకొన్ని డిజైనర్ పీసెస్.
అవునండి, జిలేబీ ఫుల్ ట్రెండింగ్ డిజైన్. ఇప్పుడు ఏమంటారు, ఎక్కడ చూసినా జిలేబీ జిలేబీ జిలేబీ, అందరికీ కావాలి ఒక పీస్ అనుకునే ఇది ఇప్పుడు.
లాస్ట్ టైం అవును. సో ఇది చూడండి మ్యామ్, ఏంటి దీని కాన్సెప్ట్ అసలు?
ఈ పీకాక్స్ వచ్చి సో లక్ష్మీదేవి దగ్గర కామాక్షి అమ్మవారు అనుకోండి, చిలుకలు ఉన్నాయి, కింద కుందన్ది డిజైన్ ఇచ్చేసి ముందు మనం గ్రీన్స్ ఇచ్చేసేసరికి ఎంత అందంగా ఉంది చూడండి. అండ్
గ్రామ్స్ వైజ్ ఎన్ని గ్రామ్స్ వస్తుంది మ్యామ్?
ఓన్లీ 36.
36. మంచిగా మంచి కాన్సెప్ట్ అండి, బాగుంది.
మనకి ఓన్లీ ఏమంటారు 70-80 గ్రామ్స్లోనే కాదు, 30-35 గ్రామ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. యా, ఇది కూడా
ఇది 2 in 1 మనకి. సో ఇట్లా 2 కలర్స్, ఇక్కడ రెడ్ ఉంది.
2 కలర్స్ కూడా ట్రెండీగా ఉన్నాయి.
అవునండి, ఇది కూడా అంతే, 53 గ్రామ్స్ that's.
Okay. So ఈ నగ చూడండి ఎంత క్యూట్గా ఉందో. చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది లైట్ వెయిట్. సో ఇప్పుడు మనము చిన్న ఫంక్షన్స్ కోసము సింపుల్గా కావాలి అనుకున్నప్పుడు 26 గ్రామ్స్లోనే ఉంది.
Okay ma'am,
only 26 grams. ఎంత హెవీ ఉంది చూడండి.
చాలా క్యూట్ ప్యాటర్న్ నిజానికి కంటిలాగా కూడా పెట్టచ్చేమో కదా.
అవునండి.
యా, సో దీనికైతే మ్యాచింగ్ కమ్మలు కూడా వచ్చాయి. Okay, jalebi with kundan, some more designs అండి.
సో ఎక్కడా లేని సిటీలో ఇన్ని షాపులలో ఇంత డిజైనర్గా జిలేబీలు ఎక్కడ కనిపించవు.
ఇంత లైట్ వెయిట్లో.
సో మనం అన్ని అంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది, మన కస్టమర్స్కి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకున్నాము, మనం జిలేబీస్తో గిఫ్ట్ ఇస్తున్నాము. మనము ఇంత వెరైటీ కాన్సెప్ట్లు ఎక్కడా లేవు.
వావ్.
కుందన్ ఉన్నాయి, ప్లెయిన్ లైట్ వెయిట్ ఉన్నాయి, మనకి సీజెడ్ రూబీస్లో కూడా ఉన్నాయి. ఇన్ని డిజైనర్గా ఉండేసరికి అందరికీ హ్యాపీ అయిపోతా ఉంది.
అవును, ఇన్ని నగలు, ఇంత మంచి డిజైనర్ కాన్సెప్ట్ ప్లస్ ఆఫర్స్ అన్నీ టుగెదర్ ఉన్నాయండి. సో అక్టోబర్ 10th వరకు ఉంటుంది ఈ ఆఫరు. వెంటనే మీరు ఒకసారి విజిట్ అయ్యి మీ పెళ్ళి బంగారు షాపింగ్ ఆర్ఆర్ జ్యువెలర్స్లో చేయండి. 100 గ్రామ్స్లోనే మొత్తం బ్రైడల్ సెట్ అనేది సెట్ చేసి పెట్టారు.
అవునండి, అది కూడా చూపిస్తాము ఇప్పుడు మనము.
యా,
సో ఇది చూడండి,
కుందన్లోనే one more heavy piece ma'am ఇది. కృష్ణా పెండెంట్ తోటి. అబ్బా ఎంత అందంగా ఉందో.
మీ పైకి పెట్టుకోండి, పైకి పెట్టుకోండి ఒకసారి, ఇంకా పైకి.
ఓకే
సి
ఓకే, క్యూట్గా వచ్చింది కదా. సో
చాలా అందంగా ఉంది. And one piece is good enough for ఒక పార్టీకి మనం.
అవును, ఇంకేం పెట్టక్కర్లేదు. పెద్ద పట్టు చీర కట్టుకున్నా ఇది ఒకటి పెట్టుకుంటే హెవీనెస్ వచ్చేస్తుంది.
అవునండి, అవునండి.
చాలా చాలా బాగుంది. ఇది కొంచెం సాలిడ్ డిజైన్, 114 గ్రామ్స్ అండి. బట్ ఎంత అందంగా ఉందో కృష్ణా పెండెంట్. ఇది కూడా అబ్బా too good ma'am, very unique.
ఇప్పుడు లక్ష్మీదేవి మన ఏమంటారు శ్రావణ మాసం అయిపోయింది, నవరాత్రుల్లో మనకి మళ్ళీ లక్ష్మీదేవిని మనం ఆహ్వానిస్తున్నాము.
Wow. <laughs> అవును,
సో ఎంత అందంగా ఉంది చూడండి. సైడ్కు కూడా లక్ష్మీదేవి పెండెంట్స్, గొట్టపూసలు అన్నీ వచ్చాయి.
వావ్.
కుందన్ వచ్చింది, నక్షి ఉంది. సో
ఇది ఈ పెండెంట్ జస్ట్ అట్లా కంటికి పెట్టుకున్న అదిరిపోయిద్ది మ్యామ్.
యా, ఇది డిటాచబుల్ చేసి ఇవ్వచ్చు మనము.
అవును,
ఇప్పుడైతే లేదు, డిటాచబుల్ కూడా చేయొచ్చు మనము.
యా,
ఓన్లీ పెండెంట్ వేసుకోవచ్చు, ఓన్లీ మాల కూడా వేసుకోవచ్చు.
దీన్ని ఒక నెక్లెస్ లాగా వేసుకోవచ్చు. అసలు చాలా పెట్టండి మ్యామ్ ఒకసారి మీ మీద. బా చాలా చాలా బాగుంది. మంచి బ్రైడల్ న్యూ కాన్సెప్ట్ కదా ఈ పెండెంట్. త్రిబుల్ పెండెంట్ ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యి మనకి చాలా స్టైలిష్ ఉంది. ఎస్, ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది?
This is around 114 అంతే.
114.
చూడండి, ఇది 112, ఇది కూడా 114, ఇది 114.
ఇది 114
దీంట్లో లాంగ్ వచ్చింది, ఇది హెవీగా వచ్చింది.
<chuckles> షార్ట్.
ఇప్పుడు దీని చేత చూస్తే చాలా హెవీగా ఉంది.
అవును, ఎస్ మ్యామ్, చాలా మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి, భలే ఉంది. And what about this ma'am?
This is also very unique and చాలా ఎంక్వైరీస్ ఉన్నాయి దీని మీద కూడా.
Yeah,
చాలా అంటే చాలా బాగుంది మనకి.
Heavy heavy kundan and jalebi and Lakshmidevi and ముత్యాలు, గ్రీన్స్ కూడా వచ్చేసాయి.
Lakshmi కాసు.
అన్ని కలర్స్ ఉన్నాయి మనకి.
Okay, 68, 69 gram.
కాదు, ఇది 69 గ్రామ్సే. సో confuse అయినాం, నేనే కన్ఫ్యూజ్ అయినాను.
Okay sir, అంత పెద్దగా ఉన్నది. సో ఇక్కడంతా ఇంకా లైట్ వెయిట్ సెక్షన్లో మ్యామ్ కుందన్లో చాలా వెరైటీస్ చూసాం కదా.
అవునండి,
బ్రైడల్లో కానీ మీకు నక్షి నెక్లెస్లో హారాలు చూద్దాము. సో వీటి మీద కూడా సేమ్ ఆఫర్స్ అండి. 9.99 wastage and making charges పైన ఫ్లాట్ 50% డిస్కౌంట్ అక్టోబర్ 10th వరకు ఆఫర్ అండి.
9%.
సో వన్ బై వన్ చూద్దాము. ప్రీవియస్ వీడియోస్ నుంచి కూడా చాలా రెస్పాన్స్ ఉందండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో విజిట్ అయ్యి తీసుకుంటున్నారు. అండ్ ఇది ఎంత యూనిక్ కాన్సెప్ట్ మ్యామ్, ఈ ఎలిఫెంట్స్, లక్ష్మీ అమ్మవారు, ఈ యా
చాలా అందంగా కుదిరింది మనకి. దీనికి మళ్ళీ కింద బీడ్స్ వేసేసరికి హెవీ లుక్ వచ్చేసింది.
హెవీగా లుక్ వచ్చింది. 35 గ్రామ్స్ అండి, 36 గ్రామ్స్ లోపలే ఉంది.
అవునండి.
చాలా బ్రాడ్గా పెద్దగా కనిపిస్తుంది.
పూర్ణిమ, మీరు అన్నదే కరెక్ట్ ఇందాక. ఇది 69 గ్రామ్సే. సో కన్ఫ్యూజ్ అయినాం, నేనే కన్ఫ్యూజ్ అయినాను.
ఓకే సార్, అంత పెద్దగా ఉన్నది just.
So 95 grams వచ్చేసి గ్రాస్ వెయిట్, 69.1 gram వచ్చేసి net weight.
Okay okay ma'am.
Very unique piece and heavy look వచ్చింది.
Yeah,
so customers, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ పీస్ని అయితే మిస్ చేయకండి.
90 గ్రామ్స్ది 69 గ్రామ్స్లో వచ్చిందండి లుక్.
సో మన వర్కర్స్కి హ్యాట్సాప్ చెప్పాలా, చాలా అంటే చాలా అందంగా చేశారు.
అవునండి,
అండ్ లైట్ వెయిట్లో కూడా చేశారు మనకి.
Yes ma'am. So next ఇంకొన్ని లైట్ వెయిట్ నగలు చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లోనే ఉన్నాయి. 25, 26 గ్రామ్స్లో ఉందండి మన ట్రెడిషనల్ లక్ష్మీ అమ్మవారి నగ అనమాట. సో ఒకవేళ అమ్మవారి మోటివ్స్ అలా ఏమీ వద్దు అనుకుంటే మీకు ఇది చూడండి, సింపుల్గా ఒక మంచి డిజైనర్ పీస్ కాన్సెప్ట్లోనే వచ్చింది. వెయిట్ కూడా మనకి ఇది 33 గ్రామ్స్లో ఉందండి. గాడ్ మోటివ్స్ వద్దు అనుకుంటే ఇది ఒక క్యూట్ పీస్ మీకు. సో ఇదేమో కాసుతో వచ్చింది మ్యామ్. కాసుతో వచ్చిన వాటికి ఒకటైనా ఉంచుకోవాలి అనుకుంటాం కదా లేడీస్.
అవునండి, కాసు బాగుంటుంది. అండ్ మనం పెట్టుకున్నప్పుడు కూడా మనకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఇది designer కాకుండా, ఏమంటారు, Traditional కాకుండా ఏదైనా కానీ మనకు ఒక పీస్ కాసుతో కావాలి అని అనిపిస్తుంది.
Yeah, traditional.
చాలా మందికి ఒక విషయం ఉంటుంది కాసు అనేది ఒకటి.
Yes yes,
సో ఇట్లా సింపుల్. అండ్ ఇప్పుడు ఇది చూసారు, ఇదేమో డిజైనర్లో ఉంది, ఇది సింపుల్ అండ్ సోబర్లో ఉంది.
అవును.
ఇట్లా కాసుతో ఏదైనా కానీ మనకి నచ్చుతుంది.
ఎస్ మ్యామ్,
ఒకటి ఉండాలి అనే పీస్ మాత్రం ఇది కాసులతో.
అవును
ఇదైతే ఇది ట్రెడిషనల్ స్టైల్ కాసు.
అవును
ఇది కూడా ఎంత అందంగా ఉంది చూడండి. ఇలాంటివన్నీ ఒక పీస్ ఉండాలి అని అనిపిస్తుంది మనకి.
అవును.
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, పూజల టైంలో ఇలాంటివి వేసుకుంటే ఒక ఆనందం అనిపిస్తుంది,
అది కూడా ఈ కలర్ గోల్డ్, ఇది ఆ పూజలకైతే చాలా బాగా కనిపించింది మ్యామ్, ఒక మంచి వైబ్ ఉంటుంది.
అందంగా అనిపిస్తుంది.
ఓకే, సో ఇది కూడా వన్ ఆఫ్ the మంచి పీస్ అండి. లక్ష్మీ అమ్మవారి పెండెంట్, ఈ నక్షి వర్క్ అంతా కూడా ఎంత నీట్గా కుదిరిందో చూడండి. వెయిట్ వైజ్ కూడా మనకి చాలా లైట్ వెయిట్, 24 గ్రామ్స్ బిలోలోనే వచ్చేస్తుంది. అండ్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే మనకి చాలా డిఫరెంట్ నగలండి. ఇదొకటి ఇదొకటి చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి.
ఇవన్నీ 20 grams, 21 grams, 18 grams ఈ రేంజ్లోనే ఉన్నాయి.
ఇదైతే 16 గ్రామ్స్ బిలో ఉంది మ్యామ్. ఇది జస్ట్ 16 గ్రామ్స్లోనే బాగుంది.
సో మన కస్టమర్స్ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంత లైట్ వెయిట్లో ఉంటాయి ఇప్పుడు.
18 గ్రామ్స్లో ఉందండి ఇది.
అండ్ ఇక్కడ హారాలు ఉన్నాయి, హారాలు కూడా ఒకసారి చూద్దాము. ఎస్ మ్యామ్, లైట్ వెయిట్ హారం,
అవునండి.
ఎల్లో గోల్డ్ పాలిషింగ్తో వచ్చిందండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఎన్ని గ్రామ్స్ ఉంది మ్యామ్ ఇది?
This is around మనకి 43 గ్రామ్స్ అంతే.
43 గ్రామ్స్లో హారము. ఓకే, ఇదేమో మనకి యాంటిక్ పాలిషింగ్లో.
నెక్లెస్ వచ్చేసింది. ఇది 23 గ్రామ్స్.
సో ఇది కూడా కలసం స్టైల్లో ఉంది చూడండి, పైన మంచి డిఫరెంట్గా ఉంది పీస్ అనేది. ఇక్కడంతా మ్యాంగోస్, కోరల్స్, emeralds తోటి.
మ్యాంగోస్, కోరల్స్, గ్రీన్స్ వచ్చింది.
ఓకే, ఇది కూడా హెవీ బ్రైడల్ లుక్తో వచ్చిన హారము. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంది ma'am?
This is 60 grams only.
2 లేయర్లో వచ్చిందండి, జస్ట్ 60 గ్రామ్స్లోనే. అండ్ దీనికి మ్యాచింగ్ నెక్ సెట్ ఇక్కడ సెట్ చేశారు. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ma'am?
This is also around 26 grams అండి.
ఓకే, సో నెక్స్ట్ వడ్డానాలు. మీరు వడ్డానం చూడండి, ఇది ఎంత బ్రాడ్గా ఉందో. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది అనిపిస్తుంది అంటే అరౌండ్ మనకు ఒక 150 గ్రామ్స్ అబవ్ ఉన్నట్టు ఉంది చూడడానికి.
అవునండి,
ఎన్ని గ్రామ్స్లో ఉంది మ్యామ్?
ఓన్లీ 100, 99.6
100 గ్రామ్స్. కానీ చాలా బ్రాడ్గా వచ్చిందండి, బాగుంది డిజైన్ కూడా. సో అంటే మొత్తం బ్రైడల్ కలెక్షన్ ఒకే దగ్గర.
అందండి.
ఎస్,
సో కస్టమర్ ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర వస్తే అన్ని కమ్మలతో సహా టీకా అండ్ చెంపసరాలు, గాజులు, నెక్లెస్లు అన్నీ మనం చేసిస్తాము.
యా,
ఇలా వాళ్ళకి కావాల్సిన డిజైన్ కూడా కావాలంటే మనము కస్టమైజ్ కూడా చేసిస్తాము. ఇప్పుడు చూడండి, ఇది ఎంత బాగుందో, త్రిబుల్ నక్షి వర్క్.
ఓకే, యా, అవును, మంచి డిజైనర్ కాన్సెప్ట్ పీస్ అండి. చాలా హెవీగా ఉంటుంది. పెళ్లి కూతురికి ఒక మంచి యాప్ట్ నగ. పాలిషింగ్ కానీ డిజైనింగ్ కానీ దీంట్లో కుందన్, ఈ మోజనైట్, ఈ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇది ఇన్స్పైర్ చేసి చాలా డిజైన్స్ మేకింగ్ చేయించుకుంటూ ఉంటారండి. సో ఈ పీస్ అయితే సేల్కి కాదు, జస్ట్ మా దీన్ని చూసి ఇన్స్పైర్ అవ్వడానికి అనేసి ఇది మేడం ఉంచారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మన నవరాత్రులకి నవరత్నాలతో చేసిన జ్యువెలర్స్ అండి. ఇప్పుడు మనకి చూపించే కలెక్షన్ అంతా కూడా.
సో దసరా నవరాత్రుల రోజులన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క నగలు వేసుకుంటారు. మనము కలెక్షన్ కూడా అలా చేసుకోవచ్చు. మనము ఒకసారి ముత్యాలు, ఒకసారి రూబీస్. ఇక్కడ చూడండి రూబీస్తో ఉంది. ఈ ruby mesh chain వచ్చేసి ఇది చాలా లైట్ వెయిట్లో ఉంది మనకి.
Yeah,
ఇది అరౌండ్ ఓన్లీ 6.5 గ్రామ్స్. ఇది వచ్చేసి 46 to 48 grams వస్తుంది.
okay,
ఇది టాంజనైట్ కలెక్షన్లో బ్లూలు.
yeah ma'am,
so శనివారం రోజు ఇది వేసుకుంటారు, ఇది మంగళవారం రోజు, ఇది శుక్రవారం రోజు, ఇది మండే.
okay, okay, oh oh,
సో నవరత్నాలు వచ్చింది, ఏ రోజైనా వేసుకోవచ్చు, అన్ని కలర్స్ ఉన్నందుకు.
అవును, యా,
సో పింక్ వచ్చింది, పింక్ వచ్చేసేసి మనకు థర్స్డే వేసుకుంటారు.
ఓకే,
సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క నగ వేసుకోవడము. అందరూ అంటే చాలా నగలు ఉంటాయి మనకి కలెక్షన్.
అవును.
ఒకటేసారి చూస్తే అన్ని గ్రీన్ అన్నా ఉంటాయి, లేకపోతే రూబీ అన్నా ఉంటాయి. మనకి ఇలా నవరాత్రి స్పెషల్గా నవరత్నాలతో తీసుకున్నాం అనుకోండి, మనం అన్ని సార్లు పేర్ చేసుకునేకి వస్తుంది.
ఎస్, ఇలాంటి డిజైనర్ కాన్సెప్ట్ నగలు కావాలంటే డెఫినెట్గా ఆర్ఆర్ జ్యువెలర్స్కి రావాలండి. నవరత్నలో ఎప్పుడు చాలా నగలు మెయింటైన్ చేస్తారు మ్యామ్ దగ్గర. లైట్ వెయిట్ నుంచి ప్రీమియం అంటే లైక్ మీకు హెవీ వెయిట్ వరకు అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు చాంద్బాలి అండ్ నవరత్నాలు లక్ష్మీ అమ్మవారు, కుందన్ అన్నీ వచ్చాయి చూడండి.
లక్ష్మీ అమ్మవారు.
అండ్ నవరత్న డిజైన్ మళ్ళీ మనకు పర్ల్స్తో ఇచ్చారు. ఇదైతే కొంచెం లైట్ వెయిట్లోనే వచ్చేస్తుంది. వెయిట్ వైజ్ మీకు ఇది 10.5 గ్రామ్స్లో వస్తుందండి. బట్ చాలా స్టైలిష్గా యంగేజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోగలిగినగా. అండ్ ఇవి చూడండి, మనకి గ్రీను వైట్ కోరల్ కాంబినేషన్లో లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఇదొక నగ. అండ్ మీకు వీటికి పేరప్ చేయడానికి చాలా రకాల ఇయర్ రింగ్స్ ఉంటాయి. అండ్ ఇదేంటి మ్యామ్, తుస్సి డిజైనా?
తుస్సి నెక్లెస్లో సీజెడ్లో ఉందండి.
ఓకే, యాక్చువల్లీ ఇది diamond Yeah inspired design అనొచ్చు.
Diamond replica.
ఎంత బాగుందో అండి. అండ్ వీటితో పాటు ఇంకా బీడ్స్తో చేసిన నగలు కానీ మీకు ఇది చూడండి, బీడ్స్తో చేసిన డిజైనర్ నగలు చాలా వరకు ఉంటాయి కలెక్షన్స్. మీరు ఈజీగా పిక్ చేసుకోవడానికి కస్టమైజ్ మనం చేయించుకుంటే వచ్చే వాటికంటే ఇంకా బెస్ట్గా చేసి పెట్టేశారండి. సో వీటన్నిటి మీద కూడా మనకి జస్ట్ 9.99 wastage.
9.99% Wastage only మన ఆర్ఆర్ జ్యువెలర్స్ వచ్చిన వాళ్ళకి అండ్ ఆన్లైన్లో కొన్న వాళ్ళకి.
అవును, అక్టోబర్ 10th వరకు అండి. రాలేని వాళ్ళు డెఫినెట్గా ఆన్లైన్లో పర్చేస్ చేయండి. మ్యామ్, సిల్వర్ మీద కూడా మన దివాళీకి ఏదైనా ఆఫర్లు ఉంటున్నాయా?
సిల్వర్ మీద ఇంకా ఆఫర్స్ ఏం లేవండి. మనము ఇంకా కలెక్షన్స్ వస్తున్నాయి.
అనౌన్స్ చేద్దాం
కలెక్షన్స్ వచ్చినాక సిల్వర్ ఎపిసోడ్ సపరేట్గా చేద్దాము.
తప్పకుండా. So we all like your collections ma'am. And ఇంక ఈ టైంలో వచ్చి మీరు ఏదైనా మేకింగ్ అలా కూడా చేయించుకోవచ్చండి. Please do visit RR Jewellers. Thank you for watching.